Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు ఎప్పుడూ మనం రెగ్యులర్గా చేసుకునే pappucharu కాకుండా ఇలా కొత్తగా సొరకాయతో pappucharu తయారు చేసుకుని చూడండి. రుచి చాలా బాగుంటుంది. అలానే ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని చోట్ల ఈ సొరకాయని ఆనపకాయ అని కూడా అంటారు. రెగ్యులర్గా మనం చేసుకునే pappucharu కన్నా ఇలా ఆనపకాయ ముక్కలు వేసుకొని pappucharu చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఈ pappucharu ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక కుక్కర్లో 1.5 కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. పప్పును శుభ్రంగా 2 లేదా 3 సార్లు కడిగి 2 గ్లాసుల వరకు నీటిని పోసుకొని కొంచెం నూనె వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 4 నుంచి 5 విజిల్స్ వరకు ఉడకనివ్వాలి.
కొంచెం పసుపు,
ఇప్పుడు ఒక ఆనపకాయ తీసుకొని ఆనపకాయ పైన తొక్కును మొత్తం తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఒక 2 ఇంచెస్ పొడవు మీద కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు కలిపి పోపు గింజలను అయితే వేసుకోవాలి. పోపు గింజలు వేగిన తర్వాత 3 తుంచిన ఎండుమిర్చి, అలానే దంచిన 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఎండుమిర్చిని వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో మధ్యలోకి సన్నగా కట్ చేసుకున్న 5 నుంచి 6 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉల్లిపాయని వేగనివ్వాలి. మనం pappucharu చేసేటప్పుడు pappucharu ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. అలానే పోపు కూడా ఎంత బాగా వేగితే pappucharuకి రుచి అనేది అంత బాగా పెరుగుతుంది. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. pappucharu కానీ పప్పు కానీ చేసేటప్పుడు పోపులో ఇంగువ వేసుకుంటే pappucharu కమ్మటి వాసన వస్తుంది. ఉల్లిపాయలు ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనం ముందు కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ నేను లేత సొరకాయ తీసుకున్నాను కాబట్టి తొందరగానే ఉడికిపోయింది. ఒకవేళ కొంచెం ముదురుగా ఉన్నట్లయితే కొద్దిగా నీళ్లు పోసుకొని కూడా ఉడికించుకోవచ్చు. ఈ ముక్కలు ఉడికిన తర్వాత ఒక పెద్ద టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి కారం మీకు తగినట్టు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మెత్తగా ముందు ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకోవాలి. ఇందులో మనకి pappucharu ఎంత చిక్కగా కావాలో అంత వాటర్ని అయితే పోసుకోవాలి.
నీరు మొత్తం పోసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పప్పుచారుని బాగా మరగనివ్వాలి. పప్పుచారు ఎంత బాగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. పప్పుచారు అనేది బాగా మరుగుతుంది కదా, సొరకాయ ముక్కలు కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇంతేనండి, sorakaya pappucharu మనం ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పప్పుచారు కాబట్టి ఇందులో సాంబార్ పౌడర్ కానీ ఎటువంటి పౌడర్స్ కానీ మనం ఎక్స్ట్రా యాడ్ చేయటం లేదు. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే పప్పుచారు కాకుండా సొరకాయతో ఒక్కసారి ఇలా పప్పుచారు తయారు చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే చివర్లో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.